హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last video చూసారు కదండి, దాని తర్వాత కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. ఈవినింగ్ అయ్యేటప్పటికి పేరెంటాలు అందరూ వచ్చేసారండి. నెక్స్ట్ ఏమో గోరింటాకు కంపల్సరీగా పెట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే గోరింటాకు పెట్టేసుకున్నారు. గోరింటాకు పెట్టేసి తీసేసిన తర్వాత ఈవినింగే మనం కూరలన్నీ వండేసుకోవాలి కదండి. మార్నింగే లేచి రైస్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పదకొండు రకాల పులుసు, చింతకాయ బెండకాయ కర్రీ, ఇంకా కొన్ని కర్రీస్ వండారనమాట అండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అట్ల తద్దికి మెయిన్గా ఆడుకుంటారు కదండి. అట్ల తద్ది పాటలు అవన్నీ పాడి ఉయ్యాల ఇవన్నీ ఊగుతారు కదా. సో ఈ నైట్ అయితే ఆ సెగ్మెంట్ అయితే జరుగుతుందనమాట. పాటలు పాడుకుంటూ ఆడుతున్నారనమాట అండి. ఒక సైడ్ ఏమో అబ్బాయి తరపు వాళ్ళు, ఒక సరే ఒక సైడ్ ఏమో అమ్మాయి తరపు వాళ్ళు నించుని ఇలా పాట పాడుకుంటా ఇలా ఎదరికి వెనక్కి వెళ్తారంటండి. మేము చిన్నప్పుడు ఎప్పుడో చూసాం కానీ ఈ మధ్యన అసలు ఎప్పుడూ చూడలేదన్నమాట. లాస్ట్లో ఉయ్యాలు కూడా ఊగాలి కాబట్టి ఉయ్యాలు కూడా ఊగి ఉయ్యాల పాట కూడా పాడారండి. వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి.
చిన్ని మీరేమిటోరు చిలక అలా చిన్ని మీరేమిటోరు చిలక మీరేమిటోరు జాజి మీరేమిటోరు జల్సా మీరేమిటోరు తాచల మొగ్గ.
ఇట్లు చిలక మీరేంట్లు జాజి మీరేంట్లు అవును.
చిన్ని
ఫస్ట్ కాపులు చెప్పండి.
చిన్ని కాంట్లు
క్యాస్ట్ మూడు క్యాస్టులు చెప్తే కౌంట్లు తడిసి.
చిలకలదంతు శిలాయుధంతు లెక్క ఇది మళ్ళీ కాంట్లు మా కాంట్లు
అలా కాదు, మేము అలాగని ఫోన్లో వచ్చేయండి, అసలు గుర్తులేదు కదా.
చిన్ని మీ కాంట్లు మీ కాంట్లు జల్సా మీ కాంట్లు తామచల మొగ్గ.
జాజి మీ కౌంట్లు వద్దు.
అలా వ్యాపారం పప్పు పెట్టుకుంటుంది, గుడ్డు గారిపోతుంది అని ఏదో అంటారు.
చిలక మీ బ్రాహ్మణం, జాజి మీ బ్రాహ్మణం,
చిన్ని మీరేమిటోరు చిలక మీరేమిటోరు జాజి మీరేమిటోరు జల్సా మీరేమిటోరు తామచల మొగ్గ.
అక్కడితో అయిపోయింది. అమ్మ అలా వచ్చారు మీరు. చిలక మేము కాపులం, జాజి మేము కాపులం, తడిసి.
చిన్ని కాపులు కావాలన్నా అమ్మాయి అమ్మాయి మా అమ్మాయి కావాలన్నా చిన్ని అమ్మాయి ఉంది చిలక అమ్మాయి అమ్మ ఉంది చిలక అమ్మాయి ఉంది తామచల మొగ్గ.
అమ్మాయి అమ్మాయి వచ్చారు. ఇప్పుడు అమ్మాయి కావాలి చిలక అమ్మాయి కావాలి, తాడిబేడు అమ్మాయి కావాలి, తడిసి.
ఇప్పుడు మేము
కట్నం
కట్నం ఎంత జాలింగ కట్నం ఎంత తామచల మొగ్గ.
అబ్బాయి మీ అబ్బాయి కావాలని మీరు కట్నం ఎంత?
ఎకరం చిన్న గోరికి ఎకరం, తాడి బేడికి ఎకరం, జాలింగ ఎకరం, తడిసి అంతే.
తామచల
మీకు ఇష్టమైతే రావడం.
ఎంత మనం
గోరికి చాలదో, తాడి బేడికి చాలదో, జాలింగ చాలదో, తడిసి మొగ్గ.
తామచల మొగ్గ. రెండు ఎకరాలు, రెండు ఎకరాలు, తాడి రెండు ఎకరాలు, జాలింగ రెండు ఎకరాలు, తామచల మొగ్గ.
సింగల్ గోరికి చాలదో, తాడి బేడికి చాలదో, జాలింగ చాలదో, లాస్ట్
మూడు ఎకరాలు తెంగళ గోడికి మూడు ఎకరాల దాడి పెట్టి మూడు ఎకరాల జార్లింగ మూడు ఎకరాల తామ చెమగ్గ.
చాలు సింగల్ గోరికి చాలు తడి వేడికి చాలు జాలి.
సరే, ఇప్పుడు ఈ పాట పాడుతున్నా పాడండి. రంతు లారీగంతు చిన్ని మీరేమిటోరు చిలక మీరేమిటోరు జాజి మీరేమిటోరు తామ చెమగ్గ.
ఇందాక ఆల్రెడీ అయ్య బాబు ఇది
వరతులే గౌరమ్మ ఏమేమి కాయరతులు గౌరమ్మని అంగరా రంగరద్దులే గౌరమ్మ బరు పూరద్దులు అంటాను.
ఏమేం పట్టుకొస్తారని చామంతి పూలు బంతి
అప్పుడు నువ్వు అనాలి ఇంటి ఆ పువ్వు రద్దులు అంటావండి. మేము మళ్ళీ అడుగుతాం.
మీరు పాడారు. ఏమేమి చామంతి పూలు బంతి పూలు అన్నీ పూరద్దులే గౌరమ్మ పూరద్దులు.
పువ్వురద్దులే గౌరమ్మ ఏమేమి కావురద్దులు గౌరమ్మ చావురద్దులే గౌరమ్మ బంగారు పువ్వురద్దులు అంది. మళ్ళీ మనం అంటాం ఏమేమి పువ్వరత్తులే గౌరమ్మ ఏమేమి కాయరత్తులు ఆన్వయ్య పువ్వురత్తులే గౌరమ్మ ఆన్వయ్య కాయరత్తులు బంగారు పువ్వురత్తులే గౌరమ్మ అంటాం.
అయ్యనాలి.
మీరు గౌరమ్మ
అమ్మా
గౌరమ్మ
ఏమేమి కాయరత్తులు గౌరమ్మ అంగరా రంగరద్దులే గౌరమ్మ బంగారు పూదండలు అని.
ఏమేమి కాయరతులు.
బంగారు
వకర వకర కప్పులోన గుప్పిడేసి జాజి పువ్వులు జాజి పువ్వులు ఈ సత్యభామ కప్పులో నా సన్నజాజులు ఉంచుకోర ఓర సక్క ఓలి చెలిమి అది పెసర కాసి పెసర కూతురు నందినేసి వకల వకర కప్పులోన గుప్పడేసి జాజి పువ్వులు ఈ సత్యభామ కప్పులో నా సన్నజాజులు ఉంచుకోర చెల్లి ఎంత గోర చక్కన.
ఏంటి సింపుల్ గా ఉన్నాయి పాడండి. గుర్తులేదండి ఇది అసలు ఉందో లేదో కూడా తెలియదు. అది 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 లాస్ట్ అండి. లాస్ట్ లో గౌరమ్మ వెళ్ళి నీళ్ళలో పడిపోతుంది గొబ్బులేట.
తీగలు చేస్తే తిప్పట్రాల పాటలు
ఆ
గొబ్బులేనా?
తీగలు చేస్తే తిప్పట్రాల పాటలు పాడితే పట్టప్రాల చెల్లో ఉన్న నందిన్న నందిని చూసి నాటకాలు ఆడతా ఆడతా అల్లెట్లో పాడతా పాటల పల్లెట్లో
సిరిమల్లెకి ఎందుకు చెప్పు గల్లు గల్లు అయిపోయిందా?
లంక తట్టు వరంబరాలు తీగలు చెప్తే తిరుపట్రాలు పాటలు పాడితే పట్టపురాలు చెల్లె ఉన్న నందిన్న నందిని చూసి నాటకాలు ఆడతా ఆడతా అల్లెట్లో పాడతా పాడతా పల్లెట్లో సిరిమల్లె గంట తక్క గల్లు గళ్ళు. ఇంకో పాట పాడినాక పసుకోట గౌరం
ఉమ్,
టేపు ఈ టేపు మీకు
పసుకోట మీద గౌరం పసుండ పోసి గౌరం ఏనుగులు వస్తున్నాయి గౌరం ఎక్కండి బస్సు గౌరం గుర్రాలు వస్తున్నాయి గౌరం గుప్పండి బస్సు గౌరం మరాఠే
గొప్పండి
ఉమ్,
నువ్వులు గౌరం మల్లని చేసు గౌరం రాజుగారు
రావే తల్లి.
రామ్మ బాబాయ్ నేను
మరాఠే గౌరం గాజు కమ్మని గాజు తమ్మని కానీ పోయిండేనికి గౌరం గొగాల గుడ్డు మరాఠే నువ్వులు గౌరం మల్లని చేసు.
అటంకాయ పుట్టంకాయలు మేము చిన్నప్పుడు తెలుసా?
పాటు రొద్దులే గౌరమ్మ బంతియ పూతెద్దురు ఆ బంతియ పూతోనిగా గౌరమ్మ తీరునమ్మ మానవులు. గుమ్మంపాటు రొద్దులే గౌరమ్మ గుమ్మడే గౌరమ్మ చామంతి పూతెద్దురు గౌరమ్మ ఆ చామంతి పూలో
టౌన్లో తిరుగుదాం లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు వద్దంటాను మీరేనా? అయ్యి కాదు.
ఏ ఊరు వాళ్ళు కూడా బెదవాడు అయితే ఏదో
పూతోనిగా గౌరమ్మ తీరునమ్మ
ఉమ్, ఉమ్.
పిలిచిపోతాడు. అది కూడా ఉంది కదక్క.
మానవులు.
భీమా దివ్య ఒకసారి రా.
సుబ్బుల్లారా ఎన్నాళ్ళకొస్తావు సుబ్బుల్లారా
ఆ, కోరస్ పాడండి.
సుబ్బులారా సుబ్బులారా అంటే
పశు కావుళ్ళని సుబ్బుల్లారా కందపు కావుళ్ళు సుబ్బుల్లారా కుంపపు కుంపపు కావుళ్ళు సుబ్బుల్లారా ఎద్దే ఎల్లెవు సుబ్బుల్లారా ఎన్నాళ్ళకొస్తావు సుబ్బుల్లారా గౌరమ్మ వెళ్తుంది సుబ్బుల్లారా
అరటిపళ్ళు
ఎన్ని కావిళ్ళు పెడతారో అది కూడా ఉంటుంది.
అటువలు కావుళ్ళు సుబ్బుల్లారా తమపాకు కావుళ్ళు సుబ్బుల్లారా ఒక్కలు కావుళ్ళు సుబ్బుల్లారా ఎత్తే ఎల్లెవు సుబ్బుల్లారా ఎన్నాళ్ళకొస్తావు సుబ్బుల్లారా
తమలపాకులు మళ్ళీ బొక్కలు అంతే ఇవి ఒకటి రాలేదు లాస్ట్.
నువ్వు
పాట పాడాలి ఇప్పుడు.
ఏం పాట
లాలి.
గౌరమ్మ రాజుగారి పల్లికోటే గౌరమ్మ, పల్లికోట ఎక్కంగానే గౌరమ్మ, ఉయ్యాల ఊగంగానే
గుర్తొచ్చారు.
అది ఉయ్యాల.
గౌరమ్మ, చిన్న చిన్న గుళ్ళకాడే గౌరమ్మ, చిన్న పేరంట అంటే గౌరమ్మ, పెద్ద పెద్ద
అమ్మా
గౌరమ్మ లాస్ట్లో
గుళ్ళకాడే గౌరమ్మ, పెద్ద పేరంట అంటే గౌరమ్మ, నీలాటి రేవులోనే గౌరమ్మ, నేనో నా చెల్లె నానో పొలము.
నీ నోము నా చెల్లినే, నా నోము.
బాగా రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ
ఒరే ఉయ్యాలంటే ఒకరా.
ఊపుతున్నాడు ఊపుతున్నాడు, మెల్లగా ఊపుతున్నాడు.
శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసి నేనెట్ల మరసుందురా. కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను విష్ణువు కృష్ణుడై జన్మించెను. తలతోటి జననమైతే తనకు బహుమోసంబు వచ్చుననుసు ఎదురుగా నలబుట్టెను నా తండ్రి ఏడుగురు దాదులను చంపెనప్పుడు.
మేము సినిమా పాట పాడతాం.
నవ్వచ్చు.
కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్ల మరసుందురా.
శ్రీరంగపట్నం నుంచి శ్రీరంగం వచ్చేస్తుంది.
అమ్మా ఈ బిడ్డ వైకుంఠ వాసుడమ్మా, సీతజన పుత్రుడమ్మా, ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరసునా చింతామణి ఈ బిడ్డ నాలుక నక్షత్రము, వైకుంఠ వాసుడమ్మా, ఈ బిడ్డ నవనీత సూర్యుడమ్మా. శిరసునా చింతామణి ఈ బిడ్డ నాలుక నక్షత్రము, బొడ్డున పొన్న పువ్వు, ఈ బిడ్డ శంకు చక్రముల కలవు. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్ల మరసుందురా.
చూపించండి.
ఇది ఏలో పెట్టి.
వెనక్కి వెళ్ళిపోమా?
అట్ల తద్ది ఆరట్లు ముద్దపప్పు మూడట్లు పొయ్యి మీద బొబ్బట్లు.
ఓ ఆడతానేనా?
పెసరట్లు బొబ్బట్లు పోయి.
ఈ పాఠశాల ముక్కొచ్చమ్మా ఇది. శ్రీ పార్వతీ పుత్ర శృంగార గాత్ర పాపకరణం చేత పౌరోపహరణ నీకు మృక్కెదనయ్య నిగమాంచ వేద్య విద్యలకు గురుడవో విఘ్నేశ నీవు జయ విజయ భవ దిగ్జయ భవ. జన శివ కామిని విజయ రూపిణి జనని శివకామిని.
వీడియో చేస్తున్నావా?
అమ్మవు నీవే అతి జరాలకు అమ్మలగన్న అమ్మవు నీవే, నిరతము మాతో నిడగా నిలసి, నిరతము మాతో నిడగా నిలసి జయము నీయవే అమ్మ భవానీ జనని శివకామిని జన శివకామిని విజయ రూపిణి జనని శివకామిని. నీ దరినున్న కలుగు జయాలు, నీ దరినున్న కలుగు విజయాలు, నిరతము మాతో నిడగ నిలసి, నిరతము మాతో నిడగ నిలసి జయము నీయవే అమ్మ భవానీ జనని శివకామిని జన శివకామిని విజయ రూపిణి జనని శివ.
నలుగురికి నలుగురు రూపాయలు.
ఇలా చాలాసేపు ఆటలాడి పాటలు పాడారండి. లాస్ట్లో ఉయ్యాలు కూడా ఊగి ఉయ్యాల పాట కూడా పాడి గౌరమ్మకు దండం పెట్టుకున్నారనమాట. యాక్చువల్గా అయితే నైట్ అంతా తెల్లారు గంటల వరకు మెలకుగానే ఉండి ఇవన్నీ చేసేవారంటండి చిన్నప్పుడు. ఆ విశేషాలు కూడా అన్నీ చెప్పారనమాట. మేమైతే చిన్నప్పుడు ఉయ్యాల ఊగడం అయితే తెలుసు మాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.